అండి అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఒక టూ డేస్ నుంచి స్టిచ్ చేసిన బ్లౌజెస్ అయితే మీకు డిజైన్స్ అయితే చూపిస్తున్నానండి. మోడల్ మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. ఏ సారీకి అంటే కాంబినేషన్ ఎట్లా ఉంటే మనం ఎలా స్టిచ్ చేసుకోవాలనేది జస్ట్ చిన్న ఐడియా కోసం అండి నేను కొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను. ఇది రెడ్ కలర్ బ్లౌజ్ అండి. సారీ మాత్రం black colour sari. Scallop neck అయితే ఇచ్చిన, తను స్కాలప్ నెక్కే పెట్టమని చెప్పింది. హ్యాండ్స్ దగ్గర స్కాలప్ ఇవ్వమంది కాబట్టి నేను సారీలో ఒక ఫోర్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ వరకు క్లాత్ అనేది తీసుకొని హ్యాండ్స్ అనేది ఇలా డిజైన్ చేసినానండి. ఇక్కడ చిన్నగా మరీ ప్లెయిన్ కాకుండా జస్ట్ ఇలా క్లాత్ అనేది రెడ్ కలర్ క్లాత్ పెట్టి ఇక్కడ చిన్నగా ఒక పూసనైతే కుట్టానండి. ఈ హ్యాండ్ డిజైన్ ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి. అంటే ఇప్పుడు ఒకవేళ బ్లాక్ కలర్ క్లాత్ అనేది నేను ఎక్కువ తీసుకోలేదు కాబట్టి బ్లాక్ కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఈ రకంగా స్టిచ్ చేసినాను. మీ ఇష్టం, ఇక్కడ బ్లాక్ పెట్టుకున్నా నో ప్రాబ్లం, ఎవరి ఇష్టం వారిదండి. కాకపోతే క్లాత్ అనేది లేదు కాబట్టి నేను రెడ్ అయితే తీసేసుకున్నా. ఇక్కడ డోరీస్కి హ్యాంగింగ్స్ అయితే క్లాత్ ఇది రెడ్ ఇక కొంచెమే ఉంది కాబట్టి సింగిల్గానే పెట్టేసినాను. స్కాలప్ నెక్ ఇచ్చిన ఫ్రంట్ బ్యాక్ ఇన్విజిబుల్ లో లోడింగ్ పద్ధతిలోనైతేనైతే షేప్ బెల్ట్ అయితే ఇచ్చినానండి. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా స్కాలప్ నెక్ ఇచ్చినాను. ఈ డిజైన్ ఎలా అనిపించిందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదొక మోడల్, ఇదొకటండి. ఇది దీనికి హ్యాండ్స్ దగ్గర ఏం లేదండి, ఫల్ టైం చేసిన, నెక్ కూడా ఫల్ టైం చేసిన. ఇలా నెక్ మాత్రం టెంపుల్ నెక్కుల్లో అయితే ఈ మోడల్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అని చెప్పొచ్చు. ఫ్రంట్ కూడా స్కాలప్ ఇచ్చినానండి, ఫ్రంట్ ప్రిన్సెస్ కట్. ఈ నెక్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సేమ్ హ్యాంగింగ్స్ అంటే ఇప్పుడు పెట్టిన దాంట్లోనే సేమ్ అదే మోడల్, కానీ జస్ట్ అంటే డోరీ పెట్టిన తర్వాత ఫోల్డ్ చేయన్నా డోరీ పెట్టక ముందు ఫోల్డ్ చేయన్నా అనేది జస్ట్ కొంచెం తేడా అండి. ఇది ఒక మోడల్. ఇదేమో మొన్న వర్క్ అయితే డిజైన్స్ మీకు షేర్ చేసినాను కదండి, స్టిచ్ చేసిన తర్వాత మీకు షేర్ చేస్తా అని చెప్పినా కదా. ఇది బార్డర్ అనేది సారీలో వచ్చిందండి. నేను బార్డర్ అనేది ఈ వాళ్ళు వేసిన మగ్గం వర్క్కి నేను అటాచ్ చేసిన, ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మీకు షేర్ చేస్తున్నా. ఫ్రంట్ నెక్, ఇదేమో బ్యాక్ నెక్, ఇలా ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంది. సేమ్ యాస్టీజ్గా ఇది కూడా అంతే అండి. హ్యాండ్స్ ఫుల్ హెవీలో హెవీ వర్క్తోనైతే హ్యాండ్స్ వచ్చినాయి. బ్యాక్ పార్ట్ సారీ మొత్తం ఈ కలర్లో ఉంది రెండింటి కాంబినేషన్లో. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఓకేనా. హ్యాంగింగ్స్ మాత్రం చూడండి, సిల్వర్ షేడ్ ఎక్కువ ఉంది కాబట్టి సారీలో నేను ఇలా రెండు రకాలుగా కనిపించే విధంగా రెడ్ అండ్ సిల్వర్లోనైతే నేను ఇలా డోరీ అని డోరీకి హ్యాంగింగ్స్ అనేది. ఓకేనా. ఇదొక మోడల్, ఇదొక మోడల్ అండి.
సారీ బాటిల్ గ్రీన్ కలర్ వచ్చింది, బ్లౌజ్ మాత్రం ఇట్లా వచ్చిందండి. ఫ్రంట్ నెక్లో ఇప్పుడైతే ఇప్పుడు ఇది ట్రెండింగ్లో నడుస్తున్న ఇక్కడ కరువు దగ్గరనైతే ఇట్లా పెడుతున్నారు కదండి, స్కాలప్ పెడతానంటే తను వద్దన్నది. నార్మల్గానైతే ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గరనైతే ఈ పట్టీ అనేది వన్ సైడ్ అయితే border, two sides same equal border వచ్చింది. వన్ సైడ్ మాత్రం ఈ బార్డర్ ఇచ్చిన, ఇంకో సైడ్ ఎక్స్ట్రా బార్డర్ మాత్రం ఇలా డిజైన్ చేసినాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఇలా అయితే నెక్ అనేది డిజైన్ చేసిన. టోటల్గా ఓవరాల్గా లోడింగ్ పద్ధతిలోనే పైపింగ్ అయితే వేసినానండి. ఇలా హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్సే ఫోర్ అండ్ హాఫ్ అట్లా తీసేసుకున్నా, సింపుల్గానే ఉంది. స్టిచ్చింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది కూడా నార్మల్గానేనండి, కాకపోతే దీనికి పెద్ద ప్రాసెస్ ఉంది. దీనికి దీనికి ఆల్రెడీ నేను ఛానల్లో పోస్ట్ చేశాను. హ్యాండ్స్ నార్మల్గా ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నదండి. బ్యాక్ మాత్రం చాలా డీప్ వచ్చింది. నెక్ ఈ విడ్త్ అనేది చాలా సెవెన్ అండ్ హాఫ్ వరకు అయితే విడ్త్ వచ్చింది. నెక్ అంటే మనము హైట్ అనేది కొంచెం తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, కానీ ఈ విడ్త్ మాత్రం సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. తన విడ్త్ అంటే నెక్ విడ్త్ మాత్రం ఫోర్ ఇంచెస్ మాత్రమే ఉంది. దాన్ని నేను ఈ రకంగా డిజైన్ చేసిన. ఇక్కడ చిన్న చిన్న బటన్స్ వస్తాయండి. బటన్స్ ఇంకా నేను హెమ్మింగ్కి పంపించలేదు కాబట్టి ఇలానే చూపిస్తున్నా. ఇలా మధ్యలో కట్ చేసేసి నేను స్టిచ్ వేసిన. ఇది మీకు ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఓకేనా. సేమ్ దీనికైతే క్లాత్ చాలా తక్కువ ఉంది కాబట్టి చిన్నగా సింపుల్గా ఇలా మరీ ప్లెయిన్గా వదిలిపెడితే బాగుండదని చెప్పేసి ఇలా చిన్నగా పెట్టేసిన. ఇది ఏం లేదండి, టోటల్గా ఓవరాల్గా లోడింగ్ పద్ధతిలోనే పైపింగ్ అనేది చేసేసిన. సారీ మొత్తం ఇదే కలరు, సారీలో కలర్ మాత్రమే పైపింగ్ చేయమన్నారు కాబట్టి సారీలో కొంచెం క్లాత్ అనేది తీసేసుకొని ఇలా పైపింగ్ అనేది లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేసినాను. నేను ఇన్ని బ్లౌజులు స్టిచ్ చేసినా కదండి, ఇన్ని బ్లౌజులలో మీకు ఏ బ్లౌజు ప్యాటర్న్ నచ్చింది అనేది, అంటే సింపుల్ డిజైన్ అయినా కానివ్వండి, మీకు ఫినిషింగ్ ఏది బాగా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ డిజైన్ బాగుందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని లంగా బ్లౌజ్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి, వాటిని కూడా మీకు షేర్ చేస్తాను. ఇవి వర్క్ బ్లౌజులు మన షాప్లోకి వచ్చినాయి కాబట్టి మీకు ఈ డిజైన్ కూడా ఏమన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి మీకు వీడియో షేర్ చేస్తున్నానండి. ఇది కూడా మనకి ఛానల్లో అప్లోడ్ చేసినానండి. ఈ నెక్ స్టిచ్ చేసేటప్పుడు కొంతమంది స్కాలప్ నెక్, ఈ టెంపుల్ నెక్ అనేది ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ ఎలా స్టిచ్ చేసుకోవాలని తెలియని వారికి కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేసిన వారికి కంపల్సరీగా షేర్ చేస్తాను కదా. కొంచెం కొంచెంగా స్టెప్ బై స్టెప్ అనేది షేర్ చేస్తున్నాను, ఎందుకంటే దసరా సీజన్ కాబట్టి. ఇది కూడా అండి, ఈ హ్యాండ్స్ డిజైన్ అనేది ఎలా స్టిచ్ చేసిన అనేది ఫుల్ వీడియో మాత్రం ఛానల్లో ఉంది. ఎవరికన్నా ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇన్ని బ్లౌజ్లలో మీకు ఏ డిజైన్ ప్యాటర్న్ అనేది నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.